నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. Kuwait General Directorate of Rescue Police December 22వ తేదీ నుంచి డిసెంబర్ 28వ తేదీ మధ్య కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 1700 భద్రతా కార్యకలాపాలలో భాగంగా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారనే అనుమానంతో 26 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకొని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 12 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే మాదక ద్రవ్యాలు మరియు మద్యం బాటిళ్లు కలిగి ఉన్న మరొక 38 మందిని అదుపులోకి తీసుకోగా 10 మందిని కోర్టు తీర్పుల ప్రకారం, అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 42 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని కారణంగా 32 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 8072 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా 71 వాహనాలను సీజ్ చేశామని చెప్పేసి, అలాగే 34 రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.